హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and chief doctor Fidicus Homeopathy. ఈరోజు మనము ఒక ఇంపార్టెంట్ డిసీజ్ గురించి తెలుసుకుందాం. దీన్ని ఏమంటారంటే ఫిజియోలాజికల్ neonatal jaundice అంటారు. సో కామర్లు అంటారు. చిన్న పిల్లల్లో అంటే పుట్టిన పిల్లల్లో వచ్చే కామర్లు అంటారు అనమాట. దీన్ని 60% పుట్టిన పిల్లల్లో ఈ jaundice అనేది ఉంటుంది. అదే ప్రిమెచ్యూర్ డెలివరీ అంటే నెలలు నిండక ముందే పుడితే 80%లో మనము ఈ డిసీజ్ చూడొచ్చు అనమాట. సో ఇది అంత కామన్. కాకపోతే దీని గురించి ఎక్కువగా వరీ కావాల్సిన అవసరం లేదు. రీజన్ ఏంటంటే ఇది చాలా కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. చాలా మైల్డ్గా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. వితిన్ 14 days పిల్లలు అనేవాళ్ళు రికవర్ అవుతారు. కొంతమంది అన్ఫార్చునేట్ కిడ్స్లో ఏమవుతుందంటే ఇది ప్రొలాంగ్ అవుతుంది, లేకపోతే సీరియస్ కండిషన్స్గా మారుతుంది అనమాట. అప్పుడు ఇంటర్వెన్షన్ అనేది అవసరం. సో అలోపతి ట్రీట్మెంట్లో ఏముంది, ఫోటోథెరపీ తీసుకోవాలి, లేకపోతే ఇంకా సీరియస్ అయిందనుకోండి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అంటే రక్త మార్పిడి జరగాలి. ఈ రెండే ఆప్షన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. మెయిన్గా ఈ డిసీజ్ రావడానికి కారణం ఏంటంటే ఇమ్మెచ్యూర్ లివర్. లివర్ అనేది వీళ్ళలో మెచ్యూర్గా ఉండదు, అంటే కావాల్సిన పని చెయ్యదు అది. అటువంటి లివర్ని ఇంప్రూవ్ చేయడానికి వీళ్ళ దగ్గర ఎటువంటి మెడిసిన్స్ లేవు. బట్ హోమియోపతిలో పుట్టిన పిల్లల్లో లివర్ని బాగా పనిచేయించేటట్లు, సో లివర్ని మెచ్యూర్ చేసేటట్లు, లివర్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేయడానికి చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఏ స్టేజ్లో ఉన్నా, ఫస్ట్ స్టేజ్లో ఉన్నా, సెకండ్ స్టేజ్లో ఉన్నా, లేకపోతే ఆల్రెడీ ఈ డిసీజ్ వల్ల మీకు బేబీకి ఆల్రెడీ డ్యామేజ్ అయింది, బేబీ ఆల్రెడీ 4 years 5 years ఉన్నాడు, లేదంటే అడల్ట్గా ఉన్నాడు, ఆ స్టేజ్లో కూడా మీరు హోమియోపతి ట్రీట్మెంట్ అనేది వాడచ్చు. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. హోమియోపతి ట్రీట్మెంట్ ఏం చేస్తుందంటే అలోపతిలో ఏమున్నాయి, ఫోటోథెరపీ ఉంది, లేకపోతే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఉంది. బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ వరకు పోకుండా కాపాడుతుంది, ఫోటోథెరపీ పోకుండా కాపాడుతుంది. ఒకవేళ ఫోటోథెరపీకి వెళ్ళినా డ్యూరేషన్ ఆఫ్ ఫోటోథెరపీ తగ్గించవచ్చు, ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఫోటోథెరపీ తగ్గించవచ్చు. మనకు దీంట్లో ఇంకో సీరియస్ ఫామ్ ఉంటుంది అనమాట, దాన్ని కెర్నిక్తిరస్ అంటాం. కెర్నిక్తిరస్ అంటే ఏంటంటే ఈ వేస్ట్ మెటీరియల్, మనం ఏదైతే బైలిరూబిన్ అంటామో, ఈ టాక్సిక్ మెటీరియల్ బ్లడ్లో ఎక్కువైపోయి అది బ్రెయిన్లోకి వెళ్తుంది అనమాట. బ్రెయిన్లోకి వెళ్ళి బ్రెయిన్లో పర్మనెంట్ డ్యామేజ్ చేస్తుంది. ఏం చేస్తుంది? సో హియరింగ్ లాస్ కానీ, లేకపోతే విజువల్ లాస్ అంటే చూపు పోవడము, ఫిట్స్ రావడము, ఇంటెలిజెన్స్ తగ్గిపోవడము, మొత్తం పారాలసిస్ అయిపోవడం బాడీ అంతా పిల్లల్లో, ఇవన్నీ కామన్గా చూస్తుంటాం. ఇవన్నీ కాపాడడానికి హోమియోపతి మెడిసిన్ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీంట్లో ప్రాబ్లం ఏంటంటే ఈ బ్లడ్ తీయడము, ఫోటోథెరపీ కింద పెట్టడము, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయడము, ఇదంతా చాలా పెయిన్ఫుల్ ప్రాసెస్ అనమాట. పెయిన్ అనేది పిల్లలకే కాదు, తల్లిదండ్రులు ఇంకా బాధపడుతుంటారు, ఇంకా పెయిన్ ఫీల్ అవుతుంటారు. సో ఇవన్నీ తప్పించుకోవడానికి హోమియోపతి అనేది మీ ముందున్న బెస్ట్ ఆప్షన్, ఏ స్టేజ్లో ఉన్నా కూడా. బేసిక్గా ఫిజియోలాజికల్ నియో jaundice అంటే ఏంటి అంటే చిన్నపిల్లల్లో ఈ jaundice ఏంటి అంటే, సో మన బాడీలో హీమ్ అనేది ఒక పార్ట్ ఉంటుంది, అంటే మన రెడ్ బ్లడ్ కార్పస్, ఎర్ర రక్త కణాల నుంచి హీమ్ అని బయటకు వస్తుంది అనమాట. ఈ హీమ్ రెడ్ కలర్లో ఉంటుంది. ఈ హీమ్ని ఏమవుతుందంటే అది బైలిరూబిన్గా కన్వర్ట్ అవుతుంది. బైలిరూబిన్ ఎల్లో కలర్ పిగ్మెంట్ అవుతుంది. ఇది హైలీ టాక్సిక్ పిగ్మెంట్ అనమాట. దీన్ని బాడీలోంచి ఎలిమినేట్ చేయాలి. కొన్ని కండిషన్స్లో పిల్లల్లో లివర్ ఇమ్మెచ్యూర్గా ఉండడం వల్ల ఇది బాడీలోంచి పోకుండా మీ స్కిన్లో, మీ ఐస్లో, అదేవిధంగా మీ బ్రెయిన్లోకి వెళ్ళడము, ఇవన్నీ పర్మనెంట్ డ్యామేజ్ చేయడం మనం చూస్తుంటాం అనమాట. దీన్నే ఫిజియోలాజికల్ neonatal jaundice అంటాము. లేకపోతే ఏంటంటే చిన్న పిల్లల్లో వచ్చే కామర్లు అంటే పుట్టిన రెండో రోజు మూడో రోజు వచ్చే కామర్లని మనము కామన్గా చెప్తూ ఉంటాం.
Fidicus Homeopathy.